అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
Rebel god Prabhas pan India king అనే మాటే బాలీవుడ్ జనాలకు డైజెస్ట్ కాదు. అసలు పాన్ ఇండియా మార్కెట్ మీద సౌత్ డామినేషన్ వాళ్ళకు అసలు మింగుడు పడట్లేదు. అలాంటిది ఒకప్పుడు ఎవరో తెలియదని నోటుకొచ్చినట్లు వాగిన వాళ్ళ ముందు సింహాసనం వేసుకుని పాన్ ఇండియా కింగ్ లా కూర్చున్నాడు ప్రభాస్. ఏకంగా ఐదు పాన్ ఇండియా హిట్లు, అందులో రెండు సినిమాలతో రెండు సార్లు వెయ్యి కోట్ల క్లబ్ లో అడుగుపెట్టాడు. మూడో మూవీ ఎనిమిది వందల యాభై కోట్లతో ఆల్మోస్ట్ వెయ్యి కోట్లకు దగ్గరగా వసూళ్లు రాబట్టింది. అందుకే ప్రభాస్ అంటే బాలీవుడ్ బ్యాచ్ కి మంట. దీనికి తోడు ఎన్టీఆర్ కూడా రెండు పాన్ ఇండియా హిట్ల తర్వాత వార్ టూతో ఏకులా వచ్చి బాలీవుడ్ బాక్స్ ఆఫీస్ లో మేకుదింపేలా ఉన్నాడు. ఇలాంటి టైంలో సౌత్ హీరోలు మరీ ముఖ్యంగా ప్రభాస్ మీద దాడికి రెడీ అయింది బాలీవుడ్. ఏకంగా రాజాసాబ్ కి పంచ్ ఇచ్చే పని చేస్తోంది. అందుకోసం దురంధర్ని ప్రభాస్ మూవీ రిలీజ్ అయ్యే టైంలో రిలీజ్ చేయడం మ్యాటరే కాదు. ఇక్కడ వాళ్ళు చేస్తున్న కుట్రే అసలు షాకింగ్ న్యూస్. పది శాతానికి మించి రాజాసాబ్ కి థియేటర్స్ దొరకకుండా పెద్ద దాడే చేస్తున్నారు. మరి రెబల్ గాడ్ టీం దీనికి కౌంటర్ గా ఏం చేయబోతుంది? Have a look.
Rebel star Prabhas బాహుబలితో pan India పూనకాలు తెచ్చాడు. బాహుబలి టూతో పద్దెనిమిది వందల యాభై కోట్లు రాబట్టి పాన్ ఇండియా సూపర్ స్టార్గా మారాడు. తర్వాతే సాహో వచ్చింది. అది సోసోగా ఆడిన నాలుగు వందల యాభై కోట్ల వసూళ్లకు తన ఇమేజే కారణమైంది. ఆ వెంటనే సలార్తో ఎనిమిది వందల యాభై కోట్లు, కల్కీతో పన్నెండు వందల కోట్లు వచ్చాయి. ఇలా ఐదు పాన్ ఇండియా హిట్లు ఇంతవరకు సౌత్ నార్త్లో ఏ హీరోకు దక్కలేదు. షారుఖ్ ఖాన్ పఠాన్, జవాన్ రెండూ కూడా వెయ్యి కోట్ల వసూళ్లను మించినా అవి రెండూ కూడా హిందీ బెల్ట్లోనే వసూళ్లు రాబట్టాయి. పాన్ ఇండియా లెవెల్లో హిట్ అనలేని పరిస్థితి. ఆ తర్వాత కేజీఎఫ్ టూతో యష్ పద్నాలుగు వందల కోట్లు, ట్రిపుల్ ఆర్తో ఎన్టీఆర్ చరణ్ పద్నాలుగు వందల కోట్లు రాబట్టారు. ఇక పుష్ప టూ మూవీ పదిహేను వందల కోట్ల నుంచి పద్దెనిమిది వందల కోట్ల వరకు రాబట్టిందంటున్నారు. అలా చూస్తే పాన్ ఇండియా లెవెల్లో రెండు సార్లు వెయ్యి కోట్ల వసూళ్లు, ఐదు పాన్ ఇండియా హిట్లు ఎవరికీ దక్కలేదు. అందుకే రెబల్ స్టార్ ఇప్పటికీ పాన్ ఇండియా కింగ్ అంటారు. అయితే the Raja Saab ఆగి ఆగి వస్తుండడంతో ఇదేం అంతగా బాలీవుడ్ని కుదిపేదనే ఓవర్ కాన్ఫిడెన్స్తో ఇది రిలీజ్ అయ్యే రోజే రణవీర్ సింగ్ మూవీ ధురంధర్ని రిలీజ్ చేస్తున్నారు. సరే, ఏ సినిమాలో దమ్ముంటే అది డిసెంబర్ ఐదున బాక్సాఫీస్ని షేక్ చేస్తుందిలే అనుకుందామంటే ఇక్కడ బాలీవుడ్ తన కన్నింగ్ బుద్ధిని చూపిస్తుంది. ఏకంగా డిసెంబర్లో మూడు వేల థియేటర్స్లో రెండు వేల నాలుగు వందల థియేటర్స్లో పూర్తిగా రణవీర్ సింగ్ ధురంధర్ మూవీకి కేటాయించేలా ఒప్పందాలు చేసుకున్నారని తెలుస్తోంది. ఇది సైలెంట్గా జరిగిపోయింది. దీంతో ఇప్పుడు అలర్ట్ అయిన the Raja Saab team ఏం తక్కువ కాదు. సౌత్ సినిమా డామినేషన్ నచ్చని బాలీవుడ్ బ్యాచ్ ఇలా ఎన్ని కుట్రలు చేసినా సౌత్ సినిమా కంటెంట్తోనే సమాధానం చెప్పింది. ఈసారి కంటెంట్తో పాటు మరో విధంగా కూడా బాలీవుడ్ కుట్ర బ్యాచ్కు బుద్ధి చెబుతోంది. బాలీవుడ్లో యాష్రాజ్ ఫిల్మ్స్ బ్యానర్ ఎంత పవర్ఫుల్లో టీ సిరీస్ బ్యానర్ అంతే పవర్ఫుల్. అందుకే ప్రభాస్తో స్పిరిట్ తీస్తున్న టీ సిరీస్ నిర్మాతని రంగంలోకి దింపారు. అరవై ఐదు శాతం the రాజాసాబ్కి, నలభై ఐదు శాతం హిందీ థియేటర్స్ రణవీర్ సింగ్ ధురంధర్కి కేటాయించేలా చర్చలు జరుగుతున్నట్టు తెలుస్తుంది. మొత్తానికి బాలీవుడ్ వక్రబుద్ధి ఇలా మరోసారి బయటపడింది.